హలో అండి, నమస్తే. నేను మీ డాక్టర్ నిజాం, పిడియాట్రిషియన్, నెల్లూరు నుంచి. సో ఈరోజు ఒక చిన్న టాపిక్. అసలు మామూలుగా కామన్ కంప్లైంట్ పేరెంట్స్ది ఏమంటే, పిల్లల్లో ఫీవర్ అనేది కామనెస్ట్ కంప్లైంట్. సో ఇప్పుడు అందరూ క్వశ్చన్ మార్క్ ఏమంటే, ఎంత టెంపరేచర్ ఉంటే ఫీవర్ అని అనుకుంటాము అని. సో మామూలుగా మనము ఒక చిన్న ఈజీగా మనకు దొరికే, మార్కెట్లో దొరికే డిజిటల్ Thermometer ఒకటి మన ఇంట్లో ఎప్పుడు ఉంచుతాం మనతో. సో డిజిటల్ Thermometer యూజేజ్ మన అందరికి తెలుసు. కానీ డిజిటల్ Thermometer యాక్చువల్లీ ఎలా ప్లేస్ చేయాలా బేబీస్లో అనేది సో నార్మల్గా ఈ డాల్లో చూపిస్తాను మీకు. సో నార్మల్గా అందరూ డిజిటల్ థర్మామీటర్ని ఇలా ప్లేస్ చేస్తుంటారు. ఇలా లేకుండా యాక్చువల్లీ ఇలా ప్లేస్ చేయాలి. డిజిటల్ Thermometer ప్లేస్ చేసిన తర్వాత, ఆన్ చేసిన తర్వాత, ఇప్పుడు ఫీవర్ అంటే ఎంత టెంపరేచర్ ఉంటే మనం ఫీవర్ అనుకుంటాము? సో మామూలుగా ఫారెన్హీట్, మన థర్మామీటర్స్ అన్ని ఫారెన్హీట్లో ఉంటాయి కాబట్టి 99 degrees Fahrenheit temperature record అయితే సో ఫీవర్ అనుకుంటాము. సో సెంటీగ్రేడ్లో వస్తే 37.2 degree centigrade ఉంటే మనం ఫీవర్ అని అనుకోవాలా. సో అలా అంత టెంపరేచర్ రికార్డ్ అయితేనే మనం ఫీవర్ మెడిసిన్ కూడా స్టార్ట్ చేసుకొని వాడాలా. నార్మల్గా మనము డిజిటల్ Thermometer పెట్టి 5-6 మినిట్స్ వెయిట్ చేసే అంతసేపు చాలామంది పిల్లలు కోఆపరేట్ చేయరు. సో మనము బెస్ట్ ఏమంటే ఇది టింపానిక్ Thermometer దొరుకుతుంది మార్కెట్లో. సో ఈ టింపానిక్ Thermometer ఒకటి తీసుకుని, సో దీంతో యాక్చువల్లీ ఇయర్ లోపల పెట్టి టెంపరేచర్ రికార్డ్ చేయడం ఇంకా ఈజీగా ఉంటుంది. సో దీంట్లో 100.4 degrees Fahrenheit record అయితే మనకు ఫీవర్ అనుకోవాలా. 38 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటే మనం ఫీవర్ అనుకోవాలా. సో అంత టెంపరేచర్ రికార్డ్ అయితేనే మనం ఫీవర్ మెడిసిన్ కూడా వేసుకోవాలా. Thank you అండి.